Visakhapatnam pharma ప్లాంట్లో జరిగిన ఘటన చాలా విచారం. 18 మంది చనిపోయారట, 36 మంది. అందుకే సడన్ గా ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ప్రత్యేక హోదాకి కేసు వేసి సడన్ గా విశాఖపట్నం రాత్రంతా ప్రయాణం చేసి ఇక్కడికి వస్తే ఏదో మోసం జరిగింది, ఏదో కుతంత్రం జరుగుతుంది. ఈవెన్ హాస్పిటల్లో కూడా పేషెంట్లతో మాట్లాడనివ్వకుండా, పేషెంట్లు పిలిచినా వారి బంధువులు పిలిచినా చెప్పడానికి విన్నా అక్కడంతా సెక్యూర్ చేసి మెడికవర్ హాస్పిటల్లో విశాఖపట్నంలో మాట్లాడకుండా చేస్తున్నారు. ఏం జరిగింది, ఎలా జరిగిందని తెలుసుకోవాలి కదా. నిన్న చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, ఆయన్ని అలౌ చేశారు. అంటే గవర్నమెంట్ అయితే అలౌ చేస్తారు, ఒక గ్లోబల్ పీస్ ప్రెసిడెంట్ అలౌ చేయరా అంటే అప్పుడు లోపలికి వెళ్ళి ప్రేయర్ చేయడం జరిగింది. మూడు విషయాలు ఇక్కడ. వీరికి న్యాయం జరగాలి అంటే నేను ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో పిల్లేసి ఒక్కొక్కరికి ఒక కుటుంబాన్ని విలువెంత, 1,00,000 రూపాయల, 5 లక్షల, 10 కోట్లు మినిమం నుండి 100 కోట్లు ఇచ్చేటట్టు ఫైట్ చేస్తాను వీరి కొరకు. అలాగే ఈ కుటుంబం కొరకు ప్రేయర్ చేయండి. ఒక కుటుంబ వ్యక్తిని నష్టపోవడం అంటే ఎంత విచారం. మీ ప్రేయర్స్ అవసరం, మీ ఫైట్ చేయడం అవసరం. మీరు నాకు మద్దతు ఇవ్వండి, నేను మీకు న్యాయం చేసిన. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కొరకు ఎలా ఫైట్ చేశానో, ఇప్పుడు ప్రత్యేక హోదా ఆంధ్రప్రదేశ్ కొరకు ఎలా ఫైట్ చేస్తున్నానో, అదేవిధంగా ఇలాంటి ప్లాంట్లో వేలు కోట్లు సంపాదిస్తున్నారు వాళ్ళు. కానీ కేర్ తీసుకొని ప్రొటెక్ట్ చేస్తే ఈ ఘటన నెగ్లిజెన్స్ వల్ల అయిందని ఇన్వెస్టిగేషన్ లో తేలింది. సిబిఐ ఎంక్వైరీ చేయించాలని ఫైట్ చేద్దాం. Thank you very much. ఈ వీడియో అందరితో షేర్ చేయండి.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.